దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు పీటలపై శోభచంద్ర ఫోటోని భూమి పెడుతూ ఉంటుంది. అపూర్వ తల పట్టుకొని నిలబడటంతో ఏమైంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఉదయం నుండి ఒకటే తలనొప్పిగా ఉంది బావా, ఎవరైనా కాఫీ ఇస్తారేమోనని చూస్తూ ఉంటే ఎవరు కనిపించడం లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మన భూమి ఉంది కదా, భూమి ఇస్తుందిలే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, మీ పిన్నికి బాగా తలనొప్పిగా ఉందట, వెళ్ళి ఒక కాఫీ తీసుకురమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అలాగే నాన్న అంటూ భూమి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది. అప్పుడు కిటికీ దగ్గర నుండి ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, నక్షత్ర ఇద్దరు కూడా ఒకరికొకరు సైగలు చేసుకుంటూ ఇక భూమికి తెలియకుండా ఆ కాఫీలో ఏదో మందు కలుపుతారు. భూమికి ఆ విషయం తెలియక ఆ కాఫీ తీసుకొచ్చి అపూర్వకి ఇస్తుంది. అపూర్వ ఆ కాఫీ తాగిన కొద్దిసేపటికే నోట్లో నురగలు కక్కుకుంటూ కుప్పకూలిపోతుంది. దాంతో ఏమైంది అపూర్వ అని చెప్పి శరత్చంద్రతో పాటు ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అప్పుడు నక్షత్ర కావాలని భూమి మీద నిందలు వేస్తూ మా మమ్మీకి ఈ దత్తత ఇష్టం లేదని, ఎక్కడ దత్తత ఆపేస్తుందేమోనని మా అమ్మ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు కదనే అని చెప్పి అలా భూమి మీద నిందలు వేస్తూ ఉంటే శరత్చంద్ర కూడా అలా భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.